యేసు శాంతిపరచును, యేసు సమాధానపరచును, యేసు నెమ్మదిపరచును, యేసు ఆశ్చర్యపరచును, యేసు ఆనందపరచును, యేసు బాగుపరచును.
మా పాప, పెద్ద పాప సింధు, ఆ అమ్మాయికి చెవు నొప్పి అని ఏడిస్తే నేను హోలీ ఛానల్లో అయ్యగారి వాక్యం చూశాను. ఎందుకో నాకు దేవుడు బుద్ధి పుట్టినిచ్చినట్టు అయ్యగారికి ఫోన్ చేయాలనిపించింది. చేశాను. చేసి అడిగాను, అయ్యగారు ఇట్లా మా అమ్మాయి చెవు నొప్పితో చాలా బాధపడిపోతుంది అయ్యగారు, ఎలా చేయాలంటే అమ్మాయి దగ్గర ఇమ్మ ఫోన్ చేస్తాను అని చెప్పి అన్నారు అయ్యగారు. అమ్మాయి దగ్గర ఇచ్చాను, ఫోన్ చేశారు. ఆ ఫోన్లో అమ్మాయిని ప్రార్థన చేశారు. అమ్మాయికి, ఆ పాపకు చెవు నొప్పి బాగా అయిపోయింది. నాకు బాబు కావాలని చెప్పి మా అమ్మాయి అయ్యగారి దగ్గర ప్రార్థన చేయించుకునింది. అయ్యగారు మీకు కొడుకే పుడతారమ్మా, ఏం భయపడొద్దు, మీరు దేవుణ్ణి నమ్ముకోండి, మీకు కొడుకే పుడతారని చెప్పి అయ్యగారు మాకు ధైర్యం చెప్పారు. మేము హాస్పిటల్కి పోతే అమ్మాయికి పెద్ద ఆపరేషన్ చేయాలన్నారు. కానీ మా పాపకు మాత్రం దేవుడి పైన చాలా నమ్మకం. దేవా నాకు నార్మల్గా డెలివరీ అయ్యి నా కొడుకుని ప్రసాదించమని చాలా ఏడ్చి ప్రతి క్షణం ఏడిచి ప్రార్థన చేసుకుంటా ఉండింది మనసులో. డెలివరీ అవ్వగానే అసలు మేమైతే ఆశ్చర్యపోయినాం అనమాట. అంత మంచి బాబుని ఇచ్చిన దేవుడికి, మా కొరకు ప్రార్థన చేసిన అయ్యగారికి ఎన్నో స్తోత్రములు, ఎన్నో వందనములు. ఈ సాక్ష్యాన్ని దేవుడు దీవించిన గాక.
నేను లా కాలేజీలో 2009 సంవత్సరంలో పనికి వెళ్ళే సమయానికి ఒక సంవత్సరం ముందుగా మాకు కేసు, కోర్టులో కేసు మాకు అనుకూలపరిచినాడు. దానికి ఎదుటోళ్ళకి నోటీసులు పంపించాల్సింది టైము దగ్గర దగ్గర 4 సంవత్సరాలు లేట్ అయింది. 4 సంవత్సరాల్లో కూడా ఎప్పుడు కూడా నోటీసులు అందలేదు కోర్టు తరపున. మేము 1000 అవర్స్ ఫైర్లో మా ఒక విజ్ఞాపన పెట్టినప్పుడు సేవకులందరూ మా కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆ ఒక నోటీసులు చేరడానికి జనవరి 6వ తారీఖు అంతా చేరాల్సినటువంటి వాళ్ళకి నోటీసులు చేరి దేవుడు మాకు మంచి సహాయం దయచేసినాడు. ఈ ఒక సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
నేను పోయిన మంగళవారము చాలా శరీర బలహీనత చేత చాలా బాధపడుతూ ఉన్నాను. తలనొప్పి, వామిటింగ్ వచ్చేలాగుంది, లేలేకపోతున్నాను, పడుకోలేకపోతున్నాను. అటువంటి బలహీనత చాలా బాధపడుతున్నాను. మాత్ర వేసుకున్నప్పటికీ ఏమాత్రం తగ్గలేదు. అలాగే సాయంకాలం నుంచి నైట్ 9 దాకా బాధపడుచున్నాను. మాత్రలు వాడినా కూడా ఏమాత్రం తగ్గలేదు. అప్పుడు పాస్టర్ గారికి ఫోన్ చేసి ప్రార్థన చేసుకోవడం ఆలోచన కలిగింది. నా భర్త పాస్టర్ గారికి ఫోన్ చేసి పాస్టర్ గారికి ఇట్లా బాధపడుతుందని నా గురించి చెప్పి ప్రార్థన చేయించాడు. నేను ఆ ప్రార్థనలో ఏకీభవించాను. ఏకీభవించిన 10 నిమిషాలకంతా నా శరీర బలహీనత నుంచి స్వస్థత కలిగింది. దేవుడి నాకు పరిపూర్ణ స్వస్థతని పాస్టర్ గారి ప్రార్థన ద్వారా పరిపూర్ణ స్వస్థతని దయచేశాడు. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
నిన్న దినమందు మా కొడుకు డ్యూటీకి వెళ్తా ఉన్నాడు. ఒక అబ్బాయి వచ్చేసి వ్యాన్లో పోతా ఉన్నాడంట, అట్టే గుద్దిచ్చేసినాడు. కానీ దేవుడు గొప్ప దేవుడు కాబట్టి, నాకు ఎన్నో కార్యాలు చేసిన దేవుడు కాబట్టి, ఎన్నో నాకు మేలులు చేసిన దేవుడు కాబట్టి నా భర్తను నాకు ఇచ్చాడు, నా మనవడిని నాకు ఇచ్చాడు, నాకు ఎన్నో కార్యాలు నడిపించిన దేవుడు కాబట్టి, ఆయనకు నాకు మేలులు కల్పించిన దేవుడు కాబట్టి నేను చెప్పాలని అనుకుంటాను. నిన్నటి దినమందు నా బిడ్డకు ఏమే కానీ ఒక్క రవ్వ కూడా దెబ్బ తగలకుండానే దేవుడు నా బిడ్డను నాకు ఇంటికి పంపించినాడు. దేవుడికి చిన్న సాక్ష్యం దీవించిన.
సిస్టర్ గారు తారక.